అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం దీపావళి అమావాస్య పండుగను మరియు లక్ష్మీ పూజని ఎప్పుడు జరుపుకోవాలి అని అందరూ అడుగుతూ ఉన్నారు. మనకి పర్వదినాన్ని బట్టి ఆ నియమాలు మారుతూ ఉంటాయి. ఆ తిథి సూర్యోదయానికి ఉండాలి అని, అలాగే కొన్నిసార్లు ప్రదోషకాలానికి ఉండాలి అని, ఇంకొన్నిసార్లు రాత్రి సమయానికి తగిలి ఉండాలి అని ఆ యొక్క పండుగల నియమాలు ఉంటూ ఉంటాయి అన్నమాట. ఈసారి అమావాస్య ఇరవయో తారీఖున సాయంత్రం నుంచి మొదలయ్యి ఇరవై ఒకటవ తారీఖు సాయంత్రం వరకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ దీపాల అమావాస్య పర్వదినం తాలూకా నియమం అమావాస్య తిథి ప్రదోషకాలానికి మరియు రాత్రికి వ్యాప్తి చెంది ఉండాలి. కాబట్టి ఇరవయో తారీఖునే దీపావళి అమావాస్య పండుగను మరియు లక్ష్మీ పూజని మనం ఆచరించుకోవాలి. కానీ అమావాస్య నాడు చేయవలసినటువంటి నిత్య పితృతర్పణాలు, తిలతర్పణాలు, ఆబ్దికాది క్రియలన్నీ కూడా అపరాహ్న వ్యాప్తి అయింది కాబట్టి ఇరవై ఒకటవ తారీఖున చేసుకోవాలి. సో పండుగ అక్టోబర్ ఇరవయో తారీఖున, అలాగే అమావాస్య పితృ కార్యక్రమాలు మాత్రం ఇరవై ఒకటవ తారీఖున చేసుకోవాలి. ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. అందరికీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుగాక. శ్రీమాత్రే నమః. శుభం భూయాత్.